భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆశ్రమం కర్నూలు నందు స్వామివారి భక్తులకు మరియు అన్నార్హులకు ప్రతిరోజు భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆశీస్సులతో బుధవారం నుండి నిత్యాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టామని ట్రస్ట్ చైర్మన్ ఎస్ వినోద్ కుమార్ ఆలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతిరోజు అన్నార్థులకు నిత్యాన్నదాన కార్యక్రమంతో పాటు హెచ్ఐవి బాధితులకు 2000 విలువగల సరుకులు మరియు పౌష్టికాహార కిట్టు అందజేస్తున్నామని తెలియజేశారు. అలాగే వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందికొట్కూరు జెడ్పీ హైస్కూల్ గణిత ఉపాధ్యాయుడు ఈశ్వరయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి వారు మాట్లాడుతూ, భగవాన్ శ్రీ బాలసాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యాన్నదాన కార్యక్రమం ప్రారంభించడం చాలా శుభ పరిణామం అన్నారు. అలాగే హెచ్ఐవి బాధితులకు సరుకులు మరియు పౌష్టికాహార కిట్ అందజేయడం చాలా గొప్ప కార్యక్రమమని, ఈ అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 12 గంటల నుండి ప్రారంభమవుతుందని, భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకొని బాలసాయిబాబా కృపకు పాత్రులు కావాలని కోరారు.
చాలే సార్, చాలే సార్. కొంచెం దగ్గర కొంచెం దగ్గర వచ్చి పట్టుకొని వెయిట్ పట్టుకున్నాను.
సో ఈరోజు నాకు ఇంకో విషయం ఏమంటే, చాలా సంతోషం అంటే, మా గురువు గారుతో చదువుకొని గురువు గారి చూపించుకోవడానికి మాకు ఒక అవకాశం దొరికిందని చెప్పని, తర్వాత మీ అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను పాత్రికేయులకు అందరికి కూడా. ఎందుకంటే మీకు కూడా చాలా అనుకుంటాం కానీ ప్రతి చోట అన్నమే కదా సింపుల్ అనుకుంటాం కానీ. శ్రీ బాలసాయిరామ్. భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో భగవాన్ శ్రీ బాలసాయిబాబా మందిరం నందు ఈరోజు నిత్య అన్నదాన ప్రసాద సేవ మేము ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది. దీంట్లో హెచ్ఐవి వారికి కూడా వారికి కావాల్సినటువంటి డైట్ కిట్ ఎవ్రీ మంత్ కూడా మనం ఒక వన్ మంత్కి సంబంధించినటువంటి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇక్కడ ప్రతిరోజు ఇది ఎందుకు చేయడం అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పని, తర్వాత దేనికైనా సరే మనకి అన్నమే ప్రత్యక్ష దైవం. ఈ అన్నం తినడం వల్లనే మనకి ఈరోజు మన దేహంకి, తర్వాత దీని నుండి మన ఆధ్యాత్మిక పురోగతి కానీ ఏదైనా మనం ఆలోచించి సేవ మనం చేసి దీనుల సేవనే జనార్దుని సేవగా బాబాగారు చెప్పినారు. కాబట్టి బాబాగారి మాటలను, బాబాగారి యొక్క వాక్కును అనుసరించి బాబాగారి ఆశీస్సులు కోరుతూ కర్నూలు ప్రజలకు, అదే మరి ఇక్కడ ఉచిత పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కానీ, తర్వాత అందరికీ ఎవరికైనా సరే ఇక్కడ మన వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేయాలనేది బాబా గారి యొక్క సంకల్పం. సో దానికై మనం ఇక్కడ ప్రయత్నం చేసి ఈ విధంగా చేయాలని చేస్తున్నాం, నిర్వహించబడుతుంది ఇప్పటి నుంచి. కాబట్టి మీరందరూ కూడా ఈ బాబా గారి ఆశీస్సులకు పాత్రులు కావాలని, బాబా గారి ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా బాబా గారి బాలసాయిబాబా ట్రస్ట్ నుంచి మేము కోరడం జరుగుతుంది.